హాయ్ ఫ్రెండ్స్, దయచేసి మా my Telugu డాన్సర్ని మాత్రం లైక్ చేయండి. వీడియో స్క్రిప్ట్ చేసి వీడియో స్క్రిప్ట్ చేయకుండా మొత్తం చూడండి. మనకి మోకాళ్ళ నొప్పి రాకుండా మోకాళ్ళలో గుజ్జు పెరగడానికి ఇది చాలా చక్కగా పనిచేస్తుందండి. మన చింతపండులో వెళ్ళే చింతగింజలతోని మనం ఇలా చక్కగా చేసుకోవచ్చండి. నేనైతే చింతపిక్కలు అయితే ఒక యాభై రూపాయలు కొనుక్కొచ్చాను. ఇలా ఏంచుతున్నాను, శుభ్రంగా కడిగి ఇలా ఏంచానండి. చక్కగా ఏంచుకోవాలి మనము. మనం ఎంత అసలు మోకాళ్ళలో మనకి మినిమము మందులు వాటికంటే కూడా ఒక వన్ మంత్లోనే మన గుజ్జు పెరిగి మన మోకాళ్ళు చాలా చక్కగా పనిచేస్తాయి అన్నమాట. ఈ ఇలా చేస్తే మాత్రం మనము ఏ మందులు ఏ ట్యాబ్లెట్లు వాడక్కర్లేదు. ఇలా అయితే నేను ఏం చేశాను, ఇప్పుడు ఏంచిన తర్వాత ఇలా మాత్రం మనము ఆ చింతపిక్కలు అయితే ఎవి ఉన్నాయో ఆ చింతపిక్కలను ఇట్లా పగలగొట్టుకోవాలన్నమాట. ఇలా పగలగొట్టేసుకుంటే పైన పొట్టు మొత్తం వచ్చేస్తుంది, మొత్తం పొ మొత్తం పొట్టు వచ్చేస్తుంది అనమాట. పొట్టు వచ్చేసిన తర్వాత ఇట్లా ఒక్కొక్కటి అట్లా అన్నీ పలగొట్టేసుకోవాలన్నమాట. చింతగింజలన్నీ ఇలా పలగొట్టేసుకొని చిన్న చిన్న మిక్సీలో ఒకసారి మనకి గింజలు గింజలు పట్టడం అంటే చాలా కుదరదు కదండి. ఇలా చక్కగా ఇట్లా గింజలు గింజలు అన్నీ పలగొట్టేసుకోవాలి. ఇలా పలగొట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పలగొట్టేసి అన్నీ ఒకటే పక్కన వేసేసుకుంటే అప్పుడు మనకి మనం ఆ చింతపిక్కలు మిక్సీలో పట్టేటప్పుడు చాలా సులువుగా ఉంటుందన్నమాట. అయితే ఈ చింతపిక్కలు పట్టేటప్పుడు మాత్రం మా బాబు ఒక తెలివి తెలివి ప్రదర్శించాడండి. మా చిన్నబాబు చాలా తెలివిగల్లోడు. మమ్మీ ఇట్లా ఒక్కొక్క గింజ పలగొట్టడం టైం వేస్ట్ అవుతుంది, మనం ఒక కవర్లో పెట్టి ఒక్కసారే ఒక్కటే కవర్లో పెట్టుకొని ఒక్కసారి ఇన్ని గింజలు తీసేసుకొని ఒక్కసారి టక టక పలగొట్టొచ్చాను అన్నాడు. ఆ తెలివి నాకు చాలా చక్కగా నచ్చిందనమాట. ఇట్లా ఒక్కొక్క గింజ పలగొట్టాలంటే టైం వేస్ట్ అవుతుంది కదా మనకి అనుకొని మేమైతే ఒక కొన్ని గింజలు పలగొట్టిన తర్వాత మా బాబుకి థాట్ వచ్చిందనమాట, ఈ ఆలోచన. ఈ ఆలోచన వచ్చిన తర్వాత మేమైతే ఆ కవర్లో గింజలన్నీ తీసేసుకొని పలగొట్టానమాట. చూడండి, ఇలా చక్కగా పలగొట్టుకోవాలన్నమాట గింజలని. చక్కగా గింజలన్నీ ఇట్లా ఇదే విధంగా అన్నీ మొత్తం పలగొట్టేసుకోవాలి. చూడండి, ఉట్టినే పగిలిపోతాయి, ఎందుకంటే ఏంచుతాం కదా మనము, ఏంచాం కాబట్టి ఇట్లా చక్కగా పగిలిపోతాయి అన్నమాట. చాలా చక్కగా పగిలిపోతాయి. చూడండి ఎంత చక్కగా పగిలిపోతున్నాయి చూడండి, ఉట్టిగానే వచ్చేస్తుంది అనమాట. పొట్టు కూడా వచ్చేది. మా బాబు చూడండి, నేను చెప్పాను కదా కవర్లో పెట్టి ఒక్కసారి ఇట్లా ఇట్లా కొడితే ఇంకా చాలా చక్కగా పగిలిపోతాయి అనమాట. మా బాబు తెలివితేటలు అసలు చాలా అమోఘం అండి. చూడండి, అలా కవర్లో పెట్టి ఒక్కసారే సగం గింజలు తీసేసుకొని మొత్తం పలగొట్టేశాడు. చూడండి గింజలన్నీ ఒక్కసారి ఎన్ని వచ్చేసాయి చూడండి. చూడండి ఎంత చక్కగా పలగొడుతున్నాడో చూడండి. ఒకసారి ఇట్లా మొత్తం చేసేస్తే చాలా చక్కగా పగిలిపోతాయి అన్నమాట. ఇగో చూడండి, ఇట్లా రాయి పెట్టి కూడా పలగొడుతున్నాడు. ఇలా రాయి పెట్టి కూడా పలగొట్టుకోవచ్చండి మనము. ఇలా చక్కగా పలగొట్టడం వల్ల మనకి ఒకటి ఒకటి అట్లా చేయడం టైం వేస్ట్. ఒకసారి గింజలన్నీ బయటికి తీసేసి చాలా చక్కగా పలగొట్టేసుకోవచ్చు అనమాట.
గింజలన్నీ పొట్టన్ని ఒక్కసారి వెళ్ళిపోతుంది అనమాట. చాలా పల ఈ ఈ రకంగా అయితే గింజలన్నీ మేము చాలా తక్కువనే, అంటే చూడండి ఒక్కసారి ఎన్ని ఎన్ని వచ్చాయి చూడండి, ఎన్ని గింజలు చూడండి, ఒక్కసారి ఇన్ని గింజలు అయితే పలగొట్టేసుకున్నాము చూడండి. ఈ రకంగా అయితే గింజలన్నీ ఇలా పలగొట్టేసాము. ఒక్కొక్కటి పలగొట్టడం కంటే ఇట్లా కవర్లో పెట్టి పలగొడితే తొందరగా అయిపోతుందని ఈ విధంగా అయితే పలగొట్టామన్నమాట. చూడండి చక్కగా ఇలా అన్నీ మనం తీసుకోవాలన్నమాట. ఇలా పలగొట్టిన తర్వాత మనం ఇప్పుడు ఇంకా ఆ పొట్టు అయితే తీసేసాం కదా, కొంచెం మిక్సీలో మనకి ఇట్లా పట్టదు కాబట్టి గింజ గింజ వేస్తే గర్రు గర్రు శబ్దం అవుతుందని ఇట్లా చూస్తుంది అనమాట. మొత్తం కూడా పలగొట్టేసుకోవాలన్నమాట.
ఇలా మిక్సీ పట్టుకోవాలండి అవి అష్టాచెమ్మలను. ఇలా చూడండి మొత్తం చింతపిక్కలు ఇలా మొత్తం మనము ఈ చింతపిక్కల్ని ఇలా మిక్సీ పట్టేసుకొని ఇట్లా మనం అంటే ఇట్లా దంచి రెండు ముక్కలు చేసుకొని మిక్సీ పట్టడం వల్ల ఇట్లా పొడి చూడండి ఎంత చక్కగా ఉంటుందో. ఈ పొడిని మనం పాలలో కలుపుకొని కానీ మార్నింగ్ ఈవినింగ్ టూ టైమ్స్ ఇట్లా మనం తీసుకుంటే అసలు త్రీ డేస్లోనే మనకి మోకాళ్ళ నొప్పి తగ్గిపోతుంది. అసలు చాలా చక్కగా మనకి పనిచేస్తుంది. అసలు ఎంత చక్కగా బట్ మోషన్ కూడా ఫ్రీగా వస్తుందండి. అసలు చాలా చాలా చక్కగా పనిచేస్తుంది. మనం ఇన్ని వేలకు వేలు డబ్బులు పెట్టి తగలబెట్టడం ఇవన్నీ వేస్ట్ అనమాట. ఇది చాలా చక్కగా పనిచేస్తుంది. ఈ పొడి కనుక యూజ్ చేసి మీరు ఒక్క రోజు ఒక్క ఫైవ్ డేస్లో నాకు రిజల్ట్ మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి. దయచేసి మా my Telugu డాన్సర్కి వాచ్ అవర్ చాలా చాలా తక్కువ ఉంది ఫ్రెండ్స్. దయచేసి మాత్రం వాచ్ అవర్ కంప్లీట్ చేయండి ప్లీజ్. మా my Telugu డాన్సర్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. But.